మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీ ఎద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియజేసుకుంటూ రాత్రి కాలం నుంచి ఇప్పటి వరకు ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవునికి చిన్న స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఇక్కడ చూడగలిగితే యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనంలో ఆత్మయే జీవింపచేయును, శరీరం కేవలం నిష్ప్రయోజనమని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. దేవుని పిల్లారంటే ఆత్మే ఉంటేనే శరీరం అనేది జీవిస్తుంది. ఆత్మ అనేది కానీ లేకపోతే శరీరం దేనికి పనికిరాదు, అది నిష్ప్రయోజనమైందని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అందుకనే చాలామంది చూడండి, మనం ప్రార్థన చేసుకోవాలన్నా, దేవుని స్తుతించాలన్నా, గణపరచాలన్నా ఏకుని లెగిసి చక్కగా నిజంగా యేసయ్యను నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా మోకరించి ప్రార్థన చేసేది దేవుని పిల్లలు. అంటే మనం ఆత్మ మీద మనసు ఉంచుతాము కనుక, ఆత్మకే మొదటి స్థానం ఇస్తాము కనుక మనం శరీర విషయాల మీద, నిష్ప్రయోజన అయిన వాటి మీద మనసు మనం పెట్టం. అదే శరీర సంబంధం అయితే ఏం చేస్తాడు? పొద్దున్నే లెగవాలా, తల స్నానాలు చెయ్యాలా, ఏమంటే అన్నీ చేసుకొని అప్పుడు చక్కగా స్నానాలు చేసి మంచిగా బట్టలు వేసుకొని ఎప్పుడో ఎండెక్కా చేసుకుంటాడు. కానీ ఇక్కడ మనకైతే యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట ఏంటంటే, ఆత్మయే జీవింప చేయను ఒక మనిషిని, శరీరం కేవలం నిష్ప్రయోజనమని మీరు గమనించండి. నిజంగా ఈ విషయాలు మనకు తెలియకపోతే మనం కూడా ఓ ఎండెక్కే అంతవరకు దేవుణ్ణి కనీసం స్మరించడానికి కూడా మనకు అధికారం ఉండేది కాదు. మనకున్న గొప్ప భాగ్యం ఏంటంటే మొదటి జాము నుంచి లెగిసి రెండో జామున లెగిసే వాళ్ళు ఉంటారు, మూడో జామున లెగిసి ఉంటారు, నాలుగో జామున, ఐదో జామున ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లెగిసి చక్కగా ప్రార్థన చేయగలిగే గొప్ప ధన్యత మనకు దేవుడు ఈ విధంగా వాక్యం ద్వారా తెలియజేసినందుకు దేవుడు వందనాలు చెల్లిద్దాం. అంటే ఈ శరీరంలో ఆత్మ అనేది లేకపోతే ఇదిగో ఈ శరీరం దేనికి పనికిరాదమ్మా, నిష్ప్రయోజనమైంది, దీని గురించి నువ్వు ఆలోచించకూడదు. నీలో ఉన్న ఆత్మని ఎట్ట నువ్వు నిత్య జీవానికి వెళ్ళే విధంగా ఉండాలా, దాన్ని ఎంత పవిత్రంగా కాపాడుకోవాలన్న దాని గురించి మీరు ఆలోచించండి. ఆత్మ సంబంధమైన రాజ్యమును గురించి, నీ ఆత్మను గురించి నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడి మాటలు మనకు తెలియజేస్తున్నాడు. కనుక నిష్ప్రయోజనమైన దాని మీద మనసు కలుగక ఆత్మ సంబంధమైన దాని మీద మనసు పెట్టి నిత్య జీవానికి చేరేవారికి మీరు అందరూ ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, కృప కలిగిన నామానికి వందనాలైనా. శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మే జీవింప చేయుచున్నదని చెప్తున్నావు తండ్రి. ఈ ఆత్మను నైనా పరిశుద్ధంగా, యథార్థంగా నా తండ్రి పవిత్రంగా ఉంచుకొని నీ దగ్గరికి తిరిగి చేరే అవకాశం భూమి మీద మాకందరికి అనుగ్రహించమని అడుగుతూ, ఇదిగో నేను ఆత్మకు శరీరానికి ఎలాంటి పాపం మాలిన్యం అంటకుండా మమ్మల్ని కాపాడి నీ మహిమలో ప్రవేశించినట్లు కృపచూపమని తండ్రి బ్రతిమలాడుకుంటూ, ఇట్టి భాగ్యం ఎవరికైతే లేదో తండ్రి వాళ్ళ మనోనేత్రములు వెలిగించి నీ వైపు తిరిగి వాళ్ళు కూడా సత్యాన్ని గ్రహించే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని, వాళ్ళ అవసరాలు అక్కర్లు తీర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.